హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నిన్న నా బర్త్డే అండ్ సెలబ్రేషన్స్ అన్నీ కూడా, బర్త్డే సెలబ్రేషన్స్ కూడా చాలా బాగా చాలా బాగా జరిగాయి. అంటే నేను నాకు అంత ఇష్టం లేదు, అంటే అంత పెద్దగా అట్లా చేసుకుంటాను అనుకోలేదు. మా అక్క వాళ్ళు వచ్చారు, మా సునీత సర్ప్రైజ్, మా యోధా సర్ప్రైజ్ ప్లాన్ చేసింది. మార్నింగ్ నుంచి నైట్ వరకు అన్ని సర్ప్రైజులు, చాలా సర్ప్రైజులు జరిగాయి. చాలా చాలా బాగా జరిగిందనమాట. సో ఈరోజు నిన్న బోనాల రోజు కాబట్టి ఈరోజు స్కూల్స్ ఎవరికి లేవు కాబట్టి యోధా వాళ్ళు వీళ్ళంతా కూడా ఆడుకోవడం జరిగిందనమాట. అండ్ మా ఇంట్లో వాళ్ళు ఈరోజు ఏం చేస్తున్నారు తెలుసా? బజ్జీలు వేస్తున్నారు.
బుజ్జక్క కోసం వేడి వేడి బజ్జీలు, వేడి వేడి టీ వస్తుంది అన్నమాట.
ఒక సీను వచ్చాడు, సీను వచ్చాడు శ్రీను వచ్చాడు, ఖమ్మం నుంచి శ్రీను వచ్చాడు. వాడితో నేను అసలు మాట్లాడనని చెప్పాను కదండి, కానీ అసలు సడన్గా వచ్చాడనమాట. ఇక్కడ షాపింగ్ మాల్కి వచ్చాడు, నా బర్త్డే అని వచ్చాడనమాట. వచ్చిన తర్వాత చాలా అంటే చాలా ఫీల్ అయ్యాడు. ఆ వీడియో కూడా తీశాడు వాడు, పెడతానని. అసలు మాట్లాడినాను నేను, వాళ్ళ లైఫ్ మీద వాడికి సీరియస్నెస్ లేదని చాలా కోప్పడ్డాను కదా. అది వాడికి సారీ చెప్పడము, ఇంకోసారి నీ మాట వింటాను తప్ప నాకు జరిగింది అంటే ఎక్స్పీరియన్స్ అయ్యింది, ఏం మిస్టేక్ జరిగిందో ఎక్స్పీరియన్స్ అయ్యింది, రియలైజ్ అయ్యాడు అనమాట. వాడి తప్పు వాడు తెలుసుకున్నాడు. సో ఇప్పటికైనా అంతే అండి, ఎవరైనా సరే మంచి, నేనైతే చెప్తాను మంచి బాగుపడాలని, వినకపోతే నేనేం చేయలేను, వాళ్ళది వాళ్ళది ఇష్టం, ఎవరైనా అంతే కదా, అదనమాట. సో హాయ్ దీవెన్, ఎలా ఉన్నావు? అబ్బో అస్సలు ఎట్లా ఆడుతున్నానంటే నాన్ స్టాప్గా, నైట్ నుంచి ఇప్పటివరకు నాన్ స్టాప్గా. సో వీడియోలన్నీ ఇంకా నేను నా బర్త్డే వీడియోస్ ఇవన్నీ కూడా నేను ఎడిట్ చేయలేదండి. అవి ఎడిట్ చేసిన తర్వాత నేను ఇందులో పెడతాను, అప్పుడు చూడండి, ఓకేనా? సో మొత్తానికి మా సీన్ గారు కూడా రావడం అనేది మంచిగా అనిపించింది. అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇంత తొందరగా, ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇంత తొందరగా రియలైజ్ అవుతా రియలైజ్ అవుతారని, వాడు తప్పు వాడు తెలుసుకొని వస్తారని చెప్పాడు నాతో. చాలా చాలా మాట్లాడాడు. ఆ వీడియో కూడా నేను నా దాంట్లో కొంచెం, సీన్ దాంట్లో కొంచెం వీడియో ఉంది, మీకు పెడతాడు, లేక నేను కూడా పెడతాను వీడియో, చూడండి, ఓకేనా అండి?
వేడి వేడి మిర్చి బజ్జీ, వేడి వేడి బజ్జీ.
వేడి బజ్జీలు వస్తున్నాయి, వేడి వేడి బజ్జీలు.
ఏంటి
బజ్జీలు చేసింది కవితక్క.
మా అక్కకి ఇష్టం అని టీ బజ్జీలా
బజ్జీ పట్టుకోండి, ఒకటి ఒక ప్లేట్ తీసుకోండి, ఒక బజ్జీ తీసుకోండి.
ఒక ప్లేటా?
అసలు బజ్జీలు మేము చేయం వదినా, నువ్వు వచ్చినప్పుడన్నా నేను అన్న తింటా, నేను ఆనంద్ తింటాం.
బా అబ్బా ఎంత బాగా వచ్చాయి. మా అక్కకి ఇష్టం అని బజ్జీలు చేశారండి.
కష్టపడి కష్టపడి చేసి అమ్మ చేత్తో వంట కొంత కమ్మదనం.
మా అక్కకి టీ బజ్జీలు అంటే చాలా ఇష్టం అన్నమాట.
అంట ఇచ్చిన.
ఈ పట్టించిన పిండి అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది.
ఇదిగో అక్కడ నీకు కూడా టీలో ఇష్టమేమో బజ్జీ.
అవును.
మంచిగా పైన కూర్చుండు.
తీసుకో, నీకు నచ్చి.
బా
అనే చేతి ఇదిగో.
బాగున్నాయా?
చాలా బాగున్నాయి కవితక్క.
Thank you.
మా అక్క కోసం ఈ అక్క చేసింది.
దీవెన్ టీ ఉంది అక్కడ.
చాలా బాగుంది.
సాయిరామ్.
మా అక్క చెప్ప, అక్క ఎలా ఉంది? బాగున్నాయా? మా అక్కకి చాలా ఇష్టం.
యోధక్క.
నాకు కూడా చెప్పించాను అట్లా.
ఎక్కువ తినకు.
లెమన్.
వస్తుంది పొట్ట.
ఆనియన్స్ లేవు, లెమన్.
ఈ కొన్న పిండిలో బాగానే తీయగానే ఉంటుంది ఆ పిండి.
ఇగో మేము ఉల్లిపాయలు కొనలేనంత పేదవాళ్ళమండి. బజ్జీ తింటున్నాం.
ఏంటండి?
ఉమ్.
ఉల్లిపాయలు అయిపోయినాయి.
ఉమ్.
అయిపోయినాయి
ఇది ఎంత వేసినా అట్లనే ఉంటుంది.
ఉల్లిపాయలు అయిపోయినాయండి, అందుకే కొంచెం అడ్జస్ట్ అయిపోయినాయి. నేను రెండు తిన్నాను ఆల్రెడీ. ఇప్పుడు వచ్చింది మళ్ళీ మూడోసారి.
ఉమ్.
ఉప్పు కారం.